మొత్తానికి తనూజ తన దరిద్రాన్ని వదిలించేసుకుంది. ఇక రేషన్ మేనేజ్మెంట్ నుండి ఆఖరికి వాష్రూమ్లోకి వచ్చేసింది. వాష్రూమ్ అంటే ముట్టుకోను, క్లీనింగ్ చేయను అన్న తనూజ మొత్తానికి వాష్రూమ్స్ క్లీనింగ్ సెక్షన్లోకి దూరిపోయింది. ఇక తను ఈ స్మెల్ అంటే ఏమాత్రం పడదు, అందుకనే మౌత్కి మాస్క్ కట్టుకొని మరీ వాష్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉంటుంది. మరొక వైపు అంతలోనే కావాల్సిన రేషన్ అంతా వస్తుంది. ఇక సంజన, దివ్య వీరిద్దరూ అయితే రేషన్ని కిచెన్లోకి తీసుకొని వెళ్తూ ఉంటారు. మరొక వైపు ఇమాన్యుల్, కళ్యాణ్ ఇక్కడ రీతుతో ఆడుకుంటూ ఉంటారు. ఇక వచ్చిన రేషన్ని చూసి కళ్ళు చెదురుతూ ఉంటాయి వీళ్ళకి. మరోవైపు తనుజ అయితే వాటన్నిటిని ఏమాత్రం పట్టించుకోదు. వాష్రూమ్స్ అన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక తనుజకి సపోర్టర్గా సుమన్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. అంతలోనే తనుజకి తెలుస్తుంది రేషన్ వచ్చిందని. ఇక సుమన్ అన్నతో ఇలా అంటుంది, అన్న నాకు ఈ వారం అంతా చుక్కలు చూపించారు, ముఖ్యంగా దివ్య, సంజన, మాధురి గారితో కలిసిపోయి ఇక్కడ కళ్యాణ్ కూడా, వీరందరూ నన్ను అయితే చాలా ఏడిపించేశారు. ఇప్పుడు వీళ్ళపైన ఎలా అయినా రివెంజ్ తీర్చుకోవాలి, మనం కూడా అలాగే చేద్దాము, నాకు హెల్ప్ చేస్తావా అని అడుగుతుంది. నువ్వు ఎలా అంటే అలానే అమ్మా, ముందు ఈ పని అంతా పూర్తి చేసుకొని తర్వాత చేద్దాం ఏదైనా అంటాడు సుమన్. బాత్రూమ్ స్మెల్ పడకపోవడం వల్ల మాస్క్ కట్టుకున్న తనుజకి ఊపిరి ఆడడం లేదు, ఎంతో కష్టంగా ఉంటుంది. అయితే ఇదంతా క్లీన్ అయిన తర్వాత మాస్క్ తీసుకుంటాను అనుకుంటుంది. ఇక సుమన్ అయితే అంటాడు, ఈ పని త్వర త్వరగా పూర్తి చేసేద్దామని. అవును, ఈ పనంతా పూర్తి అయిపోయిన తర్వాత మనం వాళ్ళ పని చెప్తాము అంటుంది తనుజ. ఈ వారంలో ఎవరైనా ఫుడ్ సరిపోవడం లేదు, ఆకలేస్తుంది అన్నప్పుడు ఇక్కడ ఉన్న రేషన్ మేనేజ్మెంట్ ఎలా రియాక్ట్ అవుతుందో నేను చూస్తా, అప్పుడు చెప్తాను వీళ్ళందరి పని, ఇప్పుడు దాకా నన్ను చాలా ఏడిపించారు కదా అంటూ తనుజ తనలో తను అనుకుంటూ ఉంటుంది.